Man of masses N T R దేన్నైనా భరిస్తాడేమో కానీ మోసాన్ని మాత్రం భరించలేడు. అలా గతంలో జరిగిన సంఘటనల వల్ల ఫ్రెండ్స్ అనుకున్న వాళ్ళను కూడా పక్కన పెట్టాడు. ఇప్పుడు ఆ పరిస్థితి మాటల మాంత్రికుడు త్రివిక్రమ్కి వచ్చేలా ఉందా? తన కోసం రాసుకున్న గాడ్ ఆఫ్ వార్ కార్తికేయ కథని మళ్లీ బన్నీ దగ్గరకు వెళ్లి వినిపించాడా? ఐకాన్ స్టార్ Allu Arjun మొదటి నుంచి ఎన్టీఆర్ ఏ దారిలో వెళ్తే ఆ రూట్లోనే వెళ్లే ప్రయత్నం చేస్తున్నాడు. అందులో తప్పేం లేదు. మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ ఏ హీరోయిన్తో జోడీ కడితే ఆ లేడీ మీదే కన్నేస్తున్నాడు. మార్కెట్ పల్స్ పట్టుకోవడంలో ఇది కూడా తప్పులేదు. కానీ ఎన్టీఆర్ కమిట్ అయిన ప్రాజెక్ట్ని, దాని కథని కొట్టేయాలి అనుకోవడం ఏంటి? గతంలో ఆ కథ తను వద్దు అనుకుంటేనే మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ దరికి చేరింది. అక్కడ ఎన్నో మార్పులయ్యాక తన ఇన్పుట్స్ తీసుకొని ఒక షేప్ వచ్చాక ఇలా సడన్ గా హ్యాండ్ ఇస్తే ఎలా? కొందరేమో త్రివిక్రమ్ని ఎన్టీఆర్ఏ తరిమేస్తే అక్కడికి వెళ్ళాడు అంటున్నారు. ఇంకొందరు టైం రాగానే మాటల మాంత్రికుడే హ్యాండ్ ఇచ్చాడు అంటున్నారు. ఇంతకీ ఏది నిజం? Have a look.
Man of masses ఎన్టీఆర్ని మాటల మాంత్రికుడు చీట్ చేస్తున్నాడా? బన్నీ పిలిచాడని ఎన్టీఆర్కి హ్యాండ్ ఇచ్చేలా ఉన్నాడా? ఈ ప్రశ్నలు రీసౌండ్ చేయడానికి రీజన్ ఆల్ ఆఫ్ సడన్ గా ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ని కలిసి త్రివిక్రమ్ మైథలాజికల్ మూవీ కథని చర్చించడమే అన్నది జరుగుతున్న ప్రచారం. నిజానికి బన్నీ కూడా పుష్ప, పుష్ప టూ రెండు హిట్లతో మంచి స్వింగ్లోనే ఉన్నాడు. కానీ టాప్ డైరెక్టర్స్ అందుబాటులో లేక అట్లీ అండ్ కోని నమ్ముకోవటం తప్ప మరో ఆప్షన్ లేకుండా పోయింది. అందుకే ఎన్టీఆర్ ఏం చేస్తే అది చేయటం, ఏ హీరోయిన్తో జోడీ కడితే ఆ లేడీ కాల్ షీట్స్ కోసం టీంని పంపటం లాంటివి చేస్తున్నాడు అంటున్నారు. అంతటికీ దేవరతో రాజమౌళి సెంటిమెంట్ బ్రేక్ చేయటమే ఎన్టీఆర్ సాధించిన ఘనత అనేది బన్నీ తనని ఫాలో అవటానికి రీజన్ అంటున్నారు. ఆ సంగతి అటుంచితే త్రివిక్రమ్ గతంలో బన్నీకి చెప్పిన కథ నచ్చలేదంటేనే ఎన్టీఆర్ని కలిసి అదే కథని చెప్పాడు. అక్కడే గాడ్ ఆఫ్ వార్ కథలో చాలా మార్పులు జరిగి దానికి షేప్ వచ్చిందని తెలుస్తుంది. అంతా సిద్ధమయ్యాక గద్దలా ఎగరేసుకుపోయినట్లు బన్నీ సీన్లోకి వచ్చి త్రివిక్రమ్ని పిలవటమే కాదు, నెరేషన్ కూడా ఇప్పించుకున్నాడట. ఇలాంటి కథని వద్దనుకున్నానా అని ఇప్పుడు తనకి అనిపించి ఇదే మూవీ చేసే ప్రయత్నాలు చేస్తున్నట్టు తెలుస్తుంది. ఇక మరోవైపు లోకేష్ కనకరాజుతో స్టోరీ సిట్టింగ్స్ అయిపోయాయి. రెండో వైపు మలయాళ డైరెక్టర్ బాసిల్ జోసెఫ్కి కూడా తను గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు. ఇలాంటి టైంలో ఎందుకు వద్దనుకున్న కథని మళ్లీ పిలిపించుకుని విన్నట్టు అక్కడే ఎన్టీఆర్ టేస్ట్ బన్నీకి కనెక్ట్ అయిందంటున్నారు. త్రివిక్రమ్ శిష్యుల్లో ఒకరు కథ కత్తిలా వచ్చిందన్న ఉప్పుని బన్నీకి అందించడం వల్లే ఇలా మాటల మాంత్రికుడితో బన్నీ చర్చలు చేశాడంటున్నారు. విచిత్రం ఏంటంటే ఎన్టీఆర్ కోసం ట్రై చేసిన లోకేష్ అక్కడ వర్కౌట్ కాకపోతే బన్నీని కలిశాడు. ప్రాజెక్ట్ లాక్ అయింది. దీనికి ముందు కొరటాల శివని ట్రై చేయబోతే తను దేవర టూ ప్లానింగ్లో ఉన్నానన్నాడు. కానీ ఎన్టీఆర్ సడన్గా డ్రాగన్ తర్వాత గాడ్ ఆఫ్ వార్ చేసేందుకు సిద్ధమయ్యాడు. తర్వాత నెల్సన్ దిలీప్ మూవీ, ఆ వెంటనే సందీప్ రెడ్డి సినిమా, ఆ తర్వాతే దేవర అనేసరికి కొరటాల శివ ఖాళీ అయ్యాడు. దీంతో ఫ్రీగా దొరికాడని కొరటాల శివతో బన్నీ మూవీ ప్లాన్ చేయొచ్చు కదా, దేవర లాంటి హిట్ ఇచ్చిన తనతో సీక్వెల్ కాదని త్రివిక్రమ్ గాడ్ ఆఫ్ వార్కి ఎన్టీఆర్ హై ప్రయారిటీ ఇవ్వడంతో ఆ కథ మీద బన్నీ కన్నేశాడని నెగిటివ్ టాకే పెరిగిపోతుంది. సో ఎన్టీఆర్ ఇంట్రెస్ట్కి తగ్గట్టు కథని మార్చి సిద్ధం చేసిన టైంలో ఇలా త్రివిక్రమ్ కనుక మ్యాన్ ఆఫ్ మాసెస్కి హ్యాండ్ ఇస్తే తారక్ కూడా బెండు తీసేంత పరిస్థితి వస్తుందన్న చర్చలు పెరిగాయి.